హాయ్ అండి. స్టైల్ అనేది కాస్ట్లీ ఐటమ్స్లోనే కాదండి, సింపుల్గా మన ఇంట్లో ఉండే కార్డ్బోర్డ్ ఇంకా ఓల్డ్ క్లాత్స్తో కూడా మనం ఎలిగెన్స్ని క్రియేట్ చేయొచ్చు. కార్డ్బోర్డ్ బేస్ని తీసుకుని ఇలా కట్ చేస్తున్నాను. ఇంట్లో ఉంటుంటాయి కదండి అట్టపెట్టెలు, అలాంటివి ఏవైనా కానీ తీసుకుని సైజ్ అనేది మన రిక్వైర్మెంట్ బట్టి ఈ విధంగా టూ కార్డ్బోర్డ్ పీసెస్ని కట్ చేసుకోవాలి. ఆ బేస్ మీద నేను ఓల్డ్ క్లాత్స్తో చిన్న చిన్న ఫ్లవర్స్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వేస్ట్ క్లాత్లో చిన్న చిన్న పీసెస్ని ఇలా తీసుకుని ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకుని సూది దారంతో ఇలా స్టిక్ చేస్తే మనకి ఈజీ ఫ్లవర్స్ అనేవి రెడీ చేసుకోవచ్చండి. ఈ విధంగా కొన్ని క్లాత్ ఫ్లవర్స్ని రెడీ చేసుకున్నాను. నేను ఒకటే క్లాత్తో చేసుకున్నాను, కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్తో డిఫరెంట్గా చేసుకోవచ్చు ఫ్లవర్స్ అనేవి. తర్వాత ఈ ఫ్రేమ్కి వేస్ట్ క్లాత్ని కానీ లేదంటే కలర్ పేపర్స్ ఉన్నా కానీ అవైనా కానీ స్టిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీటిని స్టిక్ చేసి వాటి మీద ముందుగా రెడీ చేసిన క్లాత్ ఫ్లవర్స్ని ఇంకా నేను పేపర్తో కొన్ని లీవ్స్ ప్యాటర్న్లో కట్ చేశాను. వీటన్నిటినీ కూడా ఈ ఫ్రేమ్ మీద స్టిక్ చేస్తున్నాను. ఈ ఫ్రేమ్కి మరింత అందాన్ని పెంచడానికి మిర్రర్ పీసెస్ని కూడా స్టిక్ చేస్తున్నాను. మీ ఓల్డ్ క్లాత్స్ని ఇలా ఇంకా క్యూట్ మెమరీ ఫ్రేమ్గా మార్చేయచ్చు. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా ఐడియాస్ వెయిట్ చేస్తున్నాయి. మళ్ళీ.